Eluru town automobile mechanics association ఆత్మీయ సమావేశం గన్ బజార్ క్రిస్టల్ కళ్యాణ మండపం నందు అధ్యక్షులు అరుణతారా నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసోసియేషన్ ఎన్నికలు జరిగిన నాటి నుండి మాజీ అధ్యక్షులు మాగంటి నాగభూషణం అమాయకులైన అసోసియేషన్ సభ్యులను ప్రలోభపెట్టి తొమ్మిది నెలల కాలంలో నూతన కమిటీపై అనేక కోర్టు కేసులను పెట్టించారని విమర్శించారు. ఈ సమావేశంలో అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మహమ్మద్ సులేమాన్, ఉపాధ్యక్షులు కర్రి ఈశ్వర్రావు, సహాయ కార్యదర్శి మర్రాపు సత్యనారాయణ, కమిటీ సభ్యులు సయ్యద్ చోటే, గుమ్మాళ్ల వెంకట సూర్యనారాయణ, బుస్సే ప్రతాప్, అంగులూరి రాంబాబు, సిగిరెండి సంజీవరావు, గంటా జోగిరాజు, బోండారాజు, షేక్ జుల్ఫీ తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ అధ్యక్షన కార్యవర్గ సమావేశం జరుగుతుందండి. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ తొమ్మిది నెలల బట్టి జరుగుతున్న పరిణామాల మీద సభ్యులందరికీ వివరించి తెలియపరచడం కోసం ఈ కార్యవర్గ సమావేశం మేము ఈ కృష్ణ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసాం. కాబట్టి గతంలో ఏమేమి జరిగినాయి ఏంటో మీ మీడియా మిత్రులందరికీ కూడా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా అందరి మిత్రులు కూడా అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఇవాళ మా యొక్క సభ్యుల యొక్క పడుతున్న బాధలు, నరకం ఇవన్నీ కూడా ప్రతి ఒక్క క్షణం క్షణం కూడా ఆయన కోర్టు కేసులు కోర్టు కేసులు పోలీస్ స్టేషను తప్పితే రెండో దాని మీద ఏది కూడా ఉండదండి ఆయన శ్రద్ధ. ఎవరైనా మాట్లాడితే వాళ్ళు దూషించడం, వాళ్ళ మీద చేతులు చేసుకోవడం ఇవన్నీ చేయడమే కదా. సభ్యుల్ని ఏ రోజులు కూడా సభ్యులుగా చూడటం అంటూ లేదు. మాజీ అధ్యక్షుడు మాగంటి నాగభూషణం గారు ఈ రోజు కూడా అదేవిధంగా కూడా ఆయన నడవడ కొనసాగుతుంది. కాబట్టి నువ్వు దిగిపోయావు. దిగిపోయిన తర్వాత మా లెక్కలో జమా ఖర్చులు అన్ని సభ్యులందరికీ చెప్పి, లేదు మేము అలా తింటున్నారు ఇలా తింటున్నారు మా మీద ఆరోపణ తొమ్మిది నెలలు అయింది మేము వచ్చి, మేము ఎక్కడ దోసుకున్నాం? గతంలో మొత్తం పీల్చి పిప్పెట్టేసావు నువ్వు. అవన్నీ రా సభ్యుల సమక్షంలో మొత్తం అందరూ కూర్చొని లెక్కలో జమా ఖర్చులు చూసుకుందాం, మేము తప్పు చేసామా మీరు తప్పు చేశారా సభ్యుల సమక్షంలో మనం మాట్లాడుకుందాం. అలాగే రావు, ఎవరినో ఒకరు ఉపయోగిస్తావు, ఎవరినో ఒక సెక్రటరీని డమ్మీ సెక్రటరీని పెడతావు. ప్రతి విషయాలకి కూడా నువ్వు అక్కడ కాదు బ్యాంకుల కాగితాలు పంపిస్తావు, పోలీస్ స్టేషన్కి పంపిస్తావు, కేసులు వేస్తావు. ఇదే కాలయాపంతో మా ఆటోనగర్ ఈ రోజున రోడ్డులు లేవు, ఏమీ లేవు, కోట్లాది రూపాయలు నువ్వు కట్టించుకున్నావు. ఇప్పుడు వచ్చి మా సభ్యుల పట్ల ఏదన్నా జాలు చూపించావా? నువ్వు ఎంతసేపు పెద్ద పెద్ద కార్లు ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నవాళ్ళని నువ్వు చేరదీసావు తప్ప ఏ రోజు కూడా మా సభ్యుల్ని సభ్యుల్లాగా నువ్వు ఏ రోజు చూడలేదు, సేకరించలేదు, ట్రేడ్ వారీగా నువ్వు స్థలాలు ఇవ్వలేదు. ఆ రకంగా చేసావు. ఈ రోజున వైట్ పేపర్ అయినటువంటి అరుంధతి నాగేశ్వరరావు గారిని మేము బయటికి తీసుకొచ్చి మీ సభ్యులందరం కూడా నిలబెట్టి ఆయన్ని గెలిపించుకున్నాం. ఈ రోజు కూడా ఆయన అదే అడుగుజాడల్లో నడుతున్నారు. ఇవాళకి కూడా ఆయన అదే రేత్రి పగలు. ఆయన వయసు ఎంతంటే డెబ్బై రెండు సంవత్సరాలు. డెబ్బై రెండు సంవత్సరాల్లో కూడా యాభై సంవత్సరాల కుర్రోళ్ళలాగా ఆయన అన్ని విషయాల్లోనే ఉరుగొట్టు ఉరిగట్టు నాన్న నువ్వు ఎక్కడున్నావు, మీరు ఎక్కడున్నారు రండి అని తెల్లారగట్ల నాలుగింటికి కూడా మాకు ఫోన్లు చేసి మీరు రండి రండి నాన్న ఇంకా ఎంతకాలం మీకు బాధలు పడతామని మేము దారులు చూస్తా వెళ్తుంటే ఆ రిజర్వేషన్ కోసం ఆ రిజిస్ట్రేషన్ కోసం ఎదురడిగేస్తుంటే నువ్వు ఒక అభ్యర్థిని పక్కన పెట్టుకున్నావు. ఎవరిని మానేపల్లి జయ సురేష్ గారిని సెక్రటరీ అంటున్నావు. ఆయన ఏ రోజున జనంలో గెలిచాడా? సెక్రటరీ కూడా నామినేట్ నామినేట్గా రాదు సార్. జనంలో గెలిస్తేనే సెక్రటరీగా వస్తాడు. ఆయన ఏ రోజున ఎలక్షన్ జరిగిందా? రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేను నిన్ను దింపేశాం. దింపిన తర్వాత ఎక్కడ జరిగింది ఎలక్షన్? రబీగలి ఆటో నగర్లో పెట్టాం, మల్కాపురం. ఎంతమందిని తీసుకొచ్చావు నువ్వు? రెండు వేల నాలుగు వందల మందిని తీసుకొచ్చి మా సభ్యులందరి మీద అందులో మెంటర్షన్లు పెట్టావు, ఎంతో మందిని పెట్టావు. మమ్మల్ని ఏదో రకాలుగా చేస్తా చూసావు నువ్వు ఆ రోజు మమ్మల్ని. కాబట్టి ఇవాళ సభ్యులందరూ